Hi friends, welcome to my channel Get Ready. కొన్నేళ్ల కిందట Ram Charan వీరాభిమాని అయిన ఒక పిల్లవాడు Ram Charan హిట్ సినిమా మగధీరాలోని డైలాగ్లను చెబుతూ వార్తలకెక్కాడు, గుర్తుందా? ఇందుకు సంబంధించిన ఒక వీడియో కూడా ఇటీవలే పలు సామాజిక వెబ్సైట్స్లలో హల్చల్ చేసింది. దీంతో ఆ వీడియోను రోజు ఇష్టంగా చూస్తానని, ఆ కుర్రవాడిని చూడాలని తన స్నేహితులతో Ram Charan చెప్పాడు. వెంటనే అతని స్నేహితులు ఆ మగధీరుడి జాడను కనిపెట్టారు. స్వగ్రామం మహబూబ్ నగర్ జిల్లా ఐజా అని, అతని తల్లిదండ్రులు ఇద్దరు కూడా గొర్రెల కాపర్లని తెలిసింది. వీరి పేదరికం కారణంగా బడికి వెళ్ళలేని పరశురాం సినిమాల్లో వచ్చే డైలాగ్స్ను ఇట్టే గుర్తు పెట్టుకోగల ఏక సంతాగ్రహి. స్థానిక కుర్రాళ్ళు అతను డైలాగ్ చెప్తూ ఉంటే తీసిన వీడియో ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. అది అలా అలా వెళ్ళి హీరో Ram Charan కు చేరింది. పేదరికంతో పాటు అనారోగ్యంతో బాధపడుతున్న ఈ కుర్రాడు ఎట్టకేలకు Ram Charan కు దొరికాడు. పదిహేను మార్చి రెండు వేల పదిహేనున తన ఇంటికి ఈ బుడ్డోన్ని పిలిపించుకొని అభినందించాడు Ram Charan. పరశురాం చాలా వినోదాన్ని పంచాడు. తనకు తెలిసిన ప్రతి సినిమా డైలాగులు చెప్పడం విశేషం. డైలాగులు చెప్పడమే కాదు, బాగా చదువుకుంటున్నావా, నేను చదివిస్తాను అంటూ అడిగాడు. అంతేకాదు, బాగా చదివితే ఉద్యోగం ఇప్పిస్తానని మాట ఇచ్చాడు. పెద్దయ్యాక ఏం కావాలనుకుంటున్నావని అడిగిన Ram Charan ప్రశ్నకు ఆ బుడ్డోడు బుల్లి మగధీర హీరో కావాలనుకుంటున్నానంటూ టకీమని చెప్పేశాడు. దీంతో Ram Charan అయితే బాగా చదువుకో, పెద్దయ్యాక నేను నిన్ను హీరోను చేస్తానంటూ మాటిచ్చాడు. ఆరెంజ్ చిత్రంలో తాను ధరించిన టీషర్ట్ను పరశురాంకు బహుమతిగా ఇచ్చాడు. ఆ పిల్లవాన్ని కలిసి Ram Charan వాడి టాలెంట్కు ముగ్ధుడై ఆ బాలుడి సంరక్షణ తాను తీసుకుంటానని చెప్పి అతన్ని స్కూల్లో చేర్పించడమే కాదు, ఆ పిల్లవాడి చికిత్సకు కూడా తాను హెల్ప్ చేస్తానంటూ బాధ్యత తన భుజాల మీద వేసుకున్నాడు. కానీ ఆ బాలుడి విషయంలో విధి చిన్న చూపు చూసింది. Ram Charan సహాయం కూడా అతని ప్రాణాలను కాపాడలేకపోయింది. సో ఫ్రెండ్స్, ఆ బాలుడి ఆత్మకు శాంతి కలగాలనేసి మనమందరం ప్రార్థిద్దాం.